ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఏంటోనండి మా వాడు ఎంఏ పిహెచ్డి చదివాడు, ఊరికే గవర్నమెంట్ జాబ్ రావాలని తెగ పరీక్షలు రాస్తున్నాడు. ఇంతవరకు ఉద్యోగం లేదు, సద్యోగం లేదు. మా ఇంట్లో చాలా గందరగోళంగా ఉంది. వాడికేమో మానసిక శాంతి లేక మమ్మందరి మీద అరుస్తుంటాడు, నువ్వే నీ వల్లనే జరిగింది, డబ్బు లేకపోవడమే కదా ఇదంతా, డబ్బు ఉంటే వ్యాపారం చేసేవాడిని కదా, ఎందుకు ఇట్లా అని ఏడుస్తున్నాడండి. ఏం చేయాలో అర్థం కావట్లేదండి అని చాలామంది బాధపడుతుంటారు. పోనీ టీవీలో కన్నా వెళ్ళరా అంటే నాకు చేత కదలే నేనే వెళ్తాను అంటాడు. కాబట్టి ఏం చేయాలో అర్థం కావట్లేదండి. పిహెచ్డీలు చేసి గోళ్ళు గిల్లుకుంటూ లేనిపోని ఆ సెల్ ఫోన్ ఒకటి పెట్టుకొని జీ జూయి జూయి అంటూ చూస్తూ కాలం గడుపుతున్నాడండి అని చెప్పేసి బాధపడే వాళ్ళు కోకోలలుగా ఉన్నారు కలియుగంలో. ఉద్యోగం లేక బాధపడేటువంటి వాళ్ళకి Machiraju Bhakti అందిస్తున్నటువంటి అపురూప కానుక ఇది. అందరూ చూడండి, చేసి చెయ్యండి, మీకు ఫలితం వస్తుంది, కంపల్సరీగా ఉద్యోగం వస్తుంది. సోమవారం నాడు కొద్దిగా ఉప్పు తీసుకోండి. ఇరవై నాలుగు సార్లు మీ తలపైన గడియారం ముళ్ళు తిరిగే దిశగా తిప్పి ఇంటి బయట పడవేయండి. ఒక పొట్లంలో ఉప్పు కొంచెం మీ దగ్గర ఉంచుకోండి. మచ్చలేని నిమ్మకాయ ఒకటి తీసుకొని తలపై నుంచి పదమూడు సార్లు తిప్పి దాన్ని నాలుగు సమాన ముక్కలుగా చేసి సాయంకాలం వేళ నాలుగు వీధుల కూడల్లో వెళ్ళి ఒక్కో ముక్కను ఒక్కో దిశకు మీరు విసిరివేయండి. ఇలా చేస్తే మీకు ఉద్యోగం దొరుకుతుంది. అంటే కర్మ విధ్వంసన జరుగుతుంది. కార్యకారణ సంబంధం లేకుండా ఉద్యోగాలు అల్లాటప్ప గొంగోలుగా ఇంటికి రావు కదా. ఉద్యోగం రావాలంటే ఇది చాలా గొప్ప విశేషం. ఆ కర్మ తొలగిపోతే వెంటనే ఉద్యోగం, ఎవడో పరిచయం అవుతాడు, అన్నా నువ్వేంటి ఖాళీగా ఉన్నావా, అరే నాతో చెప్పలేదేరా అని చెప్పి వెంటనే ఫోన్ నొక్కుతాడు. అరే బాసు నువ్వు నిన్ను అడిగావు కదా మంచి క్యాండిడేట్ ఉంటే చూడమని, పంపిస్తున్నాను బాస్ అంటాడనమాట. మొన్నాడే వీడికి ఉద్యోగం వస్తుంది. వీడిని తలుచుకుని అన్న నీకేమి ఇచ్చుకోనంటే, హే ఉద్యోగానికి ఇచ్చేదేందిరా డబ్బులు, ఆప్యాయత అనురాగం ఉండాలి, వెరీ నైస్ thank you అని చెప్పేసి అనేవాడు కావాలి. అంతేగాని అరే నీకు అప్పుడు ఉద్యోగం ఇప్పిస్తున్నాను కదా చూస్తావా అనకూడదు, చాలా తప్పు అన్నమాట. ఉద్యోగం ఇప్పించడం అంటే వాడికి కలకాలం అన్నదానం చేసిన యోగం కలిగించడమే. ఫ్రీగా ఉద్యోగాలు ఇవ్వాలి ఎవడైనా సరే. డబ్బులు తీసుకొని లంచం తీసుకొని ఉద్యోగాలు ఇస్తే పుట్టే పిల్లలు వికలాంగులై పుడతారు. తస్మాత్ జాగ్రత్త, డబ్బు తీసుకుని ఉద్యోగాలు ఇవ్వకూడదు.
ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మన శాస్త్రం చెబుతుంది, నేను కాదు చెప్పేది. అందుచేత పూర్వకాలంలో ఎవరికైనా సరే సహాయం చేయాలని కూడా అత్యధికంగా ఉండేది. ఇప్పుడు ప్రతి డబ్బుతో కొలుస్తున్నారు. డబ్బును పక్కన పెడితే మీకు ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, వాళ్ళ ఆశీస్సులు, వాళ్ళ యొక్క ఆత్మీయత అనురాగాలు మీకు ఎల్లవెల్లా ఉంటాయి. ఉద్యోగం ఇచ్చే కెపాసిటీ ఉన్నవాళ్ళు ఉద్యోగాలు ఫ్రీగా ఇప్పించండి, మీ జన్మను సార్థకతం చేసుకోండి అని చెప్పేసి ఈ విధమైనటువంటి విధి విధానాన్ని చెబుతూ udyogam kosam ప్రయత్నం చేయాలంటే ఈ చిన్ని చిట్కా పాటించండి. అంతేకాకుండా ఫారిన్లో ట్రంప్ గారు వచ్చిన దగ్గర నుంచి భారతీయుల పరిస్థితి మరీ ఘోరంగా ఉంది. మా వాడేదో సంపాదిస్తాడు ఇంకేముంది అని పంపించి ఇక్కడ అప్పులు చేసిన వాళ్ళు రోజు ఫోన్లు చేస్తున్నారు, మా అబ్బాయికి ఉద్యోగం వస్తుందంటారా పంతులు గారు అని. ఏం చెప్పాలో తెలియక ఆ ట్రంప్ గారికి ఏంటి అట్లా పుట్టింది బుద్ధి అని నేను బాధపడటం ఎక్కువైంది. అందుచేత ఆ విదేశాల్లో ఉన్న ట్రంప్ మనసు మారి మళ్ళీ భారతీయులు కూడా మంచి యోగం కలిగించడానికి ఇక ఓ చిట్కా వైద్యం చెబుతున్నాను, చేసి చూడండి. భారతీయులరా, మీరు విదేశాల్లో ఉండి బాధపడుతున్నారా? Don't worry. మీరేం చేయాలో తెలుసా? ఒక పటిక ముక్క తీసుకొని పెనం మీద కాల్చి మీ చుట్టూతా ఇరవై ఒక్కసార్లు తిప్పుకొని డస్ట్బిన్లో పారేయండి సోమవారం నాడు. వెంటనే మీకు ఉద్యోగం వస్తుంది విదేశాల్లో. ఇది సత్యం, కావాలంటే చేసి చూడండి. సర్వే జన సుఖినో భవంతు.